అంతే ప్రైవేట్ లో అయితే నువ్వు నొప్పి రాదు గవర్నమెంట్ లో అయితే నొప్పి వస్తుంది అని మాట్లాడింది బాగా నొప్పి వస్తుంది రావడానికి అన్నయ్య అరిస్తే సినిమాలు బాగా చూస్తావా ప్రతి ఒక్క నేక్లేదు పేరు రాసిన దగ్గర తప్పు రాదు వాళ్ళు తప్పు రాసుకున్నా మళ్ళీ క్లియర్ చేసుకోవడానికి వెళ్ళాక కూడా అక్కడ కూడా డబ్బులు అడిగారంట మా మాయన్ని డబ్బులు అడిగితే నేను ఎందుకు ఇవ్వాలి మీరు కదా తప్పు ఆయన అనేసరికి సైలెంట్ అయ్యారంట ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు ఆపరేషన్ చేసి అక్కడ పడేసారు కానీ ఎవరు పట్టించుకుని ఆదుగాయలేను అక్కడ అంతా వాళ్ళు ఇష్ట రాజ్యం అయిపోయింది మరి రేపు పొద్దున అస్సలు లేని వాళ్ళే వాళ్ళ పరిస్థితి ఏంటి పాలు కూడా పేషెంట్లకు పోసే పాలు కూడా నీళ్ళ పా ఆ ఫుడ్డు సరిగా ఉండదు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు లోపలికి ఎవరు పడితే వాళ్ళు వచ్చేస్తున్నా పట్టించుకోరు అసలు అంత నొప్పి వస్తుందంటే కూడా ఏం పట్టించుకునేది లేదు శ్రావణి కుమారి మా ఫాదర్ వాళ్ళది వచ్చేసి గుత్తూరు వెళ్ళేజ్ నేను డెలివరీ కోసం అని భద్రాద్రం భద్రాచలం ఏరియా హాస్పిటల్కి వెళ్ళాక డెలివరీ టైంలో ప్రతి ఒక్కరు లంచాలు తీసుకుంటున్నారు అక్కడ ఒకరనే కాదు సీజేరియం చేసిన వాళ్ళకి కూడా డాక్టర్స్కి ఒక్కరు ఇంకా ఇచ్చారా డబ్బులు ఇచ్చారా ప్రతి ఒక్కరికి ఇచ్చారు ఇచ్చారు డెలివరీ డెలివరీ రూమ్ లో నుంచి వచ్చాక వాళ్ళ దగ్గర ఐదు వందలు ఇంజక్షన్ కనేసి అనేసి పదహారు వందలు బయట నర్సులకు వచ్చేసి మూడు వందలు ఊడ్చే వాళ్ళకి వందలు వందలు క్లీన్ చేసిన వాళ్ళకి అంతే బయట మా డ్రెస్ చేంజ్ చేయడానికి వన్ డే కి హండ్రెడ్ ఎప్పుడు ఆర్టీసీ దగ్గర క్లీన్ చేసిన హండ్రెడ్ బయట ఏది చూసినా లంచాలి అది గవర్నమెంట్ హాస్పిటల్ అయిన లంచాలతో నడుస్తున్నప్పుడు అక్కడికి వెళ్ళి ఎందుకు ప్రైవేట్ కే వెళ్ళొచ్చు కదా అదే డబ్బులు ఉంటే మేము ప్రైవేట్ లో చేయించుకుంటాం కదా డాక్టర్ తమిళ రాని కూడా అంతే బాగా పెయిన్ వస్తుంది అంటే పెయిన్ బాగా నొప్పి వస్తుంది అంటే ఫస్ట్ ఎక్కడ డెలివరీ చేసి